తాగినా తాకినా రోగాలే. అంటే కాలుష్య కాసారాలుగా గోదావరి కృష్ణ నదీ పర్యావాహకాలు, అట్లాగే పరిమితికి మించి కొలిఫామ్ బ్యాక్టీరియా, ఘోరంగా నీటి నాణ్యత, జలాచరాలకు ప్రాణగండం, మొక్కలకు ముప్పు, కేంద్ర జలసంఘం అధ్యయనంలో వెల్లడి. సో చూసుకోవచ్చు ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అనుకుని చూసుకోవచ్చు. ఎందుకంటే కృష్ణా గోదావరి నదులు తెలుగు రాష్ట్రాలకు జీవనాడులు, కోట్ల మందికి తాగునీరు, లక్షల ఎకరాలకు సాగునీరు అందించే జల తరంగిణులు. ఇంత కీలకమైనటువంటి నదీ పరివాహకంలో కొన్ని ప్రాంతాలు కాలుష్య కాసారాలుగా తయారయ్యాయి. కాలుష్య తీవ్రత ఎంత తీవ్రంగా ఉందంటే ఆయా నదుల్లో నీటి నేరుగా తాగితే అతిసారం, స్నానం చేస్తే చర్మ సంబంధిత వ్యాధులు రావటం ఖాయం. ప్లాస్టిక్ ఇవన్నీ కలిసి పెద్ద ఎత్తున విష జలం కింద మారుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఉంది అంటే గోదావరి బేసిన్లో 15 చోట్ల, కృష్ణా బేసిన్లో 13 ప్రాంతాల్లో కూడా ఇక్కడ నమూనాలు సేకరిస్తే అక్కడంతా కూడా మొత్తం విషమయమైనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఫలితం ఏంటంటే నీటి నాణ్యత సగటున బి గ్రేడ్, కొన్ని చోట్ల సి గ్రేడ్, అంటే పూర్తి స్థాయిలో బి గ్రేడ్గా మారిపోయే వాటర్ మళ్ళీ సి గ్రేడ్గా కూడా కొన్ని ప్రాంతాల్లో ఉందట. మొత్తం నీరు మరోవైపు జీవనాడులుగా ఉన్నటువంటి కృష్ణా గోదావరి అంతా కూడా ఇవాళ కలుషితమయం అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇవి తాగితే ఖచ్చితంగా ఇక రోగాల బాట పట్టాల్సిందే. ఓజోన్ డేంజర్ అట చూసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా తయారైందంటే సిటీలో ఉన్నటువంటి పరిస్థితులు, వచ్చే రోగాలకి అడ్డు అదుపు లేవు. రోగాలు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లా. ఇప్పుడు చూసుకోవచ్చు, ఈనాడులో ఏం కథనం చూసినాం మనం, ముట్టుకున్న అంటే వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోతూ ఉంది. దాదాపుగా కృష్ణా గోదావరి బేసిన్లన్నీ కూడా పొల్యూట్ అయిపోయింది అని, దాంతో రోగాలు తీవ్రంగా వస్తున్నాయి, బ్యాక్టీరియా లెవెల్స్ పెరుగుతున్నాయి, పిహెచ్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఇట్లా మనం అది చూసినాం. ఇప్పుడేంటి, ఇది గాలి కూడా పొల్యూషన్ అయిపోతుంది, అంటే కలుషితం అవుతుంది. ఇప్పుడు ఈ పొల్యూషన్ వల్ల ఓజోన్ లేయర్ డేంజర్లో ఉంది. హైదరాబాద్లో ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్నటువంటి విషవాయువు, అంటే ఇప్పుడు నీళ్లు విషం, గాలి విషం, ఇక తినే తిండి కూడా మనకు ఆల్రెడీ పెస్టిసైడ్లు, మొత్తం పురుగు మందులతో అది కూడా విషం మనమే చేసుకున్నాం. సో ఇప్పుడు ఏది ముట్టుకున్నా విషమే మనం. అంటే గాలి, నీరు, ఈ పంచభూతాలన్నింటినీ కూడా సర్వనాశనం చేసినాడు మానవుడు. ఒక రకంగా చెప్పాలంటే కాంక్రీట్ జంగల్లో ఏది ముట్టుకున్నా విషమే అయ్యే పరిస్థితి కనిపిస్తాం. అంటే ఈ విషం అని ఎందుకంటుందనంటే అది ఇప్పట్లో ఎఫెక్ట్ కనపడదు, అది భవిష్యత్తులో ఫ్యూచర్ జనరేషన్స్ మీద, మన నెక్స్ట్ జనరేషన్ మీద, లేకుంటే మన వృద్ధాప్యంలో దీని ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు, ఓజోన్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నటువంటి ప్రాంతాలు చూసుకుంటే సనత్ నగర్లో 150.9 ఓజోన్ లెవెల్స్, ఇక్రిసాట్ దగ్గర 145, ఈసీఐ దగ్గర 140, రామచంద్రాపురం దగ్గర 129, ఐఐటిహెచ్ దగ్గర 121, కొంపల్లి 118, న్యూ మలక్పేటలో 112, జూ పార్క్ 111, సోమాజిగూడ 100. అంటే ఇక మొత్తం మెయిన్ ఏరియా మొత్తం హైదరాబాద్ చుట్టుముట్టు, అంటే ఇప్పుడు రామచంద్రాపురం ఇక్రిసాట్ అంటే ఊరవతల పటాన్ చెరువు దగ్గర, అక్కడ కూడా ఇంత ఘోరంగా ఓజోన్ లేయర్ దెబ్బతిందంటే చూసుకోవచ్చు. ఇక 9 ప్రాంతాల్లో WHO ప్రామాణికలకు మించి నమోదు. సనత్ నగర్లో అత్యధికం క్యూబిక్ మీటర్ల గాలిలో 150 మైక్రోగ్రాములు, ఏడాదికి 86 రోజుల పాటు విషవాయువు ఎఫెక్ట్ అంటే ఏడాదికి 86 రోజుల పాటు ఎఫెక్ట్ పడిపోతూ ఉంది. చూడు, లంగ్స్కి చాలా ప్రమాదం. సాధారణంగా భూమిపై 15 నుంచి 30 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి స్ట్రాటోస్పియర్లో ఉండే ఓజోన్ వాయువు ఒక పొరలా మారి సూర్యుడి రేడియేషన్ నుంచి భూమికి రక్షణ కల్పిస్తుంది. కానీ నేలపై ఉంటే మాత్రం గ్రీన్ హౌస్ గ్యాస్గా పనిచేసి వేడిని మరింత పెంచుతుంది. అంతేకాకుండా మనుషులకు, జంతువులకు, మొక్కలకు ఇది విషపూరితంగా మారుతుంది. ఓజోన్ వాయువును స్వల్పంగా పీల్చడానికి ఛాతీ నొప్పి, దగ్గు, శ్వాసలో ఇబ్బంది, గొంతు వంటి వస్తాయని నిపుణులు చెబుతున్నారు. సమస్య మరింత తీవ్రమైతే బ్రాంకిటిస్, శ్వాస నాళాల వాపు, అట్లాగే ఇక ఊపిరితిత్తుల వాపు, ఆస్తమా వంటి వాటికి కూడా దారితీస్తుందని అంటున్నారు. ఒకవేళ అధిక స్థాయిలో లేదా తరచూ ఈ వాయువును పీలిస్తే గనక ఊపిరితిత్తుల కణజాలం అంటే టిష్యూస్ దెబ్బతింటాయట. మళ్ళీ మళ్ళీ అధిక స్థాయిలో ఓజోన్ బారిన పడితే లంగ్ టిష్యూల్లో చీలికలు కూడా ఏర్పడే ముప్పు ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, బయట పనిచేసే కార్మికులపై ఇది ఎక్కువగా ప్రభావం చూపుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంటే ఇవాళ మొత్తం పీల్చే గాలి మొత్తం దెబ్బతిన్నది. చూసుకోవచ్చు. వాతావరణంలో కొన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉండే భూమికి రక్షణ కవచం నేలపై మనం పీల్చే గాలిలో ఉంటే మాత్రం ప్రాణాలను హరించే విషవాయువు అదే ఓజోన్ గ్యాస్. ఇప్పుడు దేశవ్యాప్తంగా పలు ప్రధాన నగరాల్లో ఈ విషపూరితమైనటువంటి వాయువు స్థాయిలు ప్రమాదకంగా పెరుగుతున్నాయి. మన హైదరాబాద్లో కూడా పలు చోట్ల గ్రౌండ్ లెవెల్ ఓజోన్ స్థాయిలో ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించినటువంటి ప్రమాణాలకు మించి నమోదవుతున్నాయని తాజాగా ఓ అధ్యయనంలో వెల్లడైంది. దేశంలోని ప్రధాన నగరాల్లో గాలి నాణ్యతను పర్యవేక్షిస్తూ ఇప్పటికిప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ను కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి విడుదల చేస్తుంటుంది. ఆయా నగరాల్లోని AQI లెవెల్తో పాటుగా గాలిలోకి పార్టిక్యులేట్ మ్యాటర్ స్థాయిలకు కూడా ఢిల్లీకి చెందినటువంటి centre for science and environment అనే సంస్థ స్టడీ చేసిందట. స్టడీ చేసి ఏం చెప్పిందంటే ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చింది, ఎంత ప్రమాదకరంగా మారిందో చెప్పింది. సో ఇప్పుడు ఏంటి గ్రౌండ్ లెవెల్ ఓజోన్ అంటే, భూ వాతావరణంలోని ఓజోన్ వాయువు డైరెక్ట్గా ఉత్పత్తి కాదు. వాహనాలు, ఫ్యాక్టరీలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల కాలుష్యం నుంచి విడుదలయ్యే nitrogen oxide, volatile organic compounds కలిసి చర్యలు జరిపితే ఓజోన్ తయారవుతుంది. ప్రత్యేకించి సూర్యుడి ఎండలో ఈ కెమికల్స్ కలిసి రియాక్షన్ జరిగినప్పుడు మాత్రమే నేలపై గాలిలో ఓజోన్ ఉత్పత్తి అవుతుంది. అందుకే వర్షాకాలం, చలికాలంతో పోలిస్తే ఎండాకాలంలో ఓజోన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఉత్పత్తి అయినటువంటి చోటే ఉండకుండా సుదూర ప్రాంతాలకు విస్తరిస్తుందని రీసెర్చర్లు చెప్తున్నారు. దీనిని ట్రాక్ చేయడానికి, ప్రభావాన్ని తగ్గించడానికి చాలా కష్టంతో కూడుకున్నదని చెప్తున్నారట. సో ఇప్పుడు ఇట్లాంటి వాటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలంటే గాలిలో ఓజోన్ శాతం పెరుగుతున్నప్పుడు దానికి తగ్గించే నెక్స్ట్ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఇంత పూర్గా ఉన్నప్పుడు దాన్ని పెంచుకునే దిశగా ప్రభుత్వాలు అడుగులే. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ నిర్మిస్తారు రేవంత్ రెడ్డి గారు, మరి ఆ ఫ్యూచర్ సిటీ మీద కూడా దీని ప్రభావం పడితే మరి ఘోరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి సిటీ మీద కూడా ఖచ్చితంగా ఇవి చూస్తే ఎంత భయంకరంగా ఉందో చూసుకోవచ్చు. ఓజోన్ లెవెల్స్ సనత్ నగర్లో 150 అంటే సనత్ నగర్ మొత్తం ఇండస్ట్రియల్ ఎస్టేట్, అక్కడంతా ఇండస్ట్రియల్ ఏరియా అది సనత్ నగర్ అంతే. అక్కడ 150 హైయెస్ట్ పీక్లో నమోదైంది. ఈ ఇక్రిసాట్ పటాన్చెరు కూడా ఇండస్ట్రియల్ కారిడార్ అదంతా కూడా, అక్కడ 145. ఈసీఐఎల్లో కూడా ఈసీఐఎల్, యాప్రాల్ అదంతా కూడా కొంత ఇండస్ట్రీస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ 140. రామచంద్రపురం కూడా సేమ్ పటాన్చెరు దగ్గర, అక్కడ కూడా 129. అంటే ఇండస్ట్రీస్ ఎక్కడైతే వస్తున్నాయో అక్కడంతా కూడా కొంత ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పూర్గా కనిపిస్తుంది, ఎక్కువ ఓజోన్ లెవెల్స్ నమోదవుతా ఉన్నాయి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఈ ఫార్మా క్లస్టర్లు ఎక్కడైతే 4200 ఎకరాలు భూసేకరణ జరిగి అక్కడ ఫార్మా క్లస్టర్లు రాబోతాయో ఆ చుట్టుముట్టు పరిసరాల్లో కూడా భవిష్యత్తులో, అంటే ఈ రోజుకి ఈ రోజు రాకపోయినా కొన్ని ఏళ్ల తర్వాత, 10 ఏళ్ళు 15 ఏళ్ళ తర్వాత ఇట్లాంటి పూర్ ఎయిర్ క్వాలిటీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇప్పటికనే, అంటే ఫ్యూచర్ సిటీగా కొంత టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసే విధానాల మీద కూడా కొంత ప్రభుత్వం దృష్టి పెట్టాలని ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాం.